Hi friends, welcome back to N S kitchen and vlogs. ఈరోజు మనం చేసుకునే రెసిపీ బీరకాయ ఎగ్ కర్రీ. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా చేస్తే మళ్ళీ ఇదే చేయమని అడుగుతారు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని కూరకు తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అదే అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఉప్పు వేసి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు ఉడికిన తర్వాత దీంట్లోనే రుచికి తగినంత కారం, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనకి ఎన్ని అంటే అన్ని కావాల్సినన్ని ఎగ్స్ కొట్టిపోసుకోవచ్చు. నేనైతే నాలుగు ఎగ్స్ కొట్టిపోసానండి. ఎగ్స్ కొట్టిపోసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఎగ్స్ ఉడికిన తర్వాత కలుపుకోవాలి. ఇలా నెమ్మదిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఎగ్స్ పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకు వేసుకొని దించుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో ఇష్టంగా తినే బీరకాయ ఎగ్ కర్రీ రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.